నందమూరి తారక రామారావు గారి నూట ఒకటి దినోత్సవం సందర్భంగా అందరికీ నమస్కారం. కేక్ కట్ కూడా వెళ్ళాలి.
ఏ అన్నకి చెప్పేది నువ్వు ఇనరా చెప్పేది.
మరి ఆనాడు పెద్దలు పూజ్యులు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు బడుగు బలహీన వర్గాల కోసం పార్టీ పెట్టారు. ఈరోజు అందరూ కూడా మనము వాళ్ళ అడుగుజాడల్లో నడుస్తూ మరి ఈరోజు బీసీలకు ముఖ్యంగా ప్రాధాన్యత కల్పిస్తున్నారంటే నారా మన నందమూరి తారక రామారావు గారు పెట్టిన భిక్షాన్ని కూడా మీరు అందరూ తెలుసుకోవాలి. ఆ రోజు బడుగు బలహీన వర్గాల కోసం మొట్టమొదటిగా ఉచితంగా బియ్యం రూపాయి కిలో బియ్యం వేసిన ఘనత తెలుగుదేశం పార్టీదే. అదేకాక పార్టీలో ఢిల్లీని ఎదుర్కొని తొమ్మిది నెలల్లోనే గడగడలాడించి పార్టీ స్థాపించి తొమ్మిది నెలల్లోనే ప్రభుత్వం ఏర్పాటు చేసిన మన ఇది కూడా నారా చంద్రబాబు నాయుడు గారు, నారా నందమూరి తారక రామారావు గారే. మరి ఇలాంటి మహనీయులు ఈరోజు మన చోట ఎదురుగా లేకున్నా కూడా పరోక్షంగా వారిని మనం తలుచుకుంటూ ముందుకు జరుపుతున్నామని తెలుసుకుంటూ ప్రతి సంవత్సరం ఇలాగే ఇలాంటి జయంతులు ఎన్నో జరుపుకున్నారని కూడా మీకు అందరూ కోరుతూ, ఈరోజు ప్రజలు ఆనాడు ప్రజలు బాగుండాలని చెప్పి పార్టీ పెట్టారే తప్ప వేరే ఉద్దేశం లేదు. కనుక ఆయన అడుగుజాడల్లోనే మళ్ళీ ఈరోజు నడుస్తూ ప్రతి ఒక్క బడుగు బలహీన వర్గాలకు అండదండ ఉంటున్న పార్టీ ఏదైనా ఉందంటే ఒక తెలుగుదేశం పార్టీ. కనుక అందరూ మనం ఇక్కడ ఈరోజు వచ్చిన వాళ్ళందరూ కూడా మనం ఒకటి గమనించాలి. ఈ రోజు మనం ఈ స్థాయిలో ఉన్నామంటే నందమూరి తారక రామారావు గారు పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ విషయాన్ని కూడా మేము అందరూ తెలుసుకున్నాం. కనుక అందరికీ జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. కల్పిస్తున్నారంటే నారా మన నందమూరి తారక రామారావు గారు పెట్టిన భిక్షాన్ని కూడా మీరు అందరూ తెలుసుకోవాలి. ఆ రోజు బడుగు బలహీన వర్గాల కోసం మొట్టమొదటిగా ఉచితంగా బియ్యం రూపాయి కిలో బియ్యం వేసిన ఘనత తెలుగుదేశం పార్టీదే. అదేకాక పార్టీలో ఢిల్లీని ఎదుర్కొని తొమ్మిది నెలల్లోనే గడగడలాడించి పార్టీ స్థాపించి తొమ్మిది నెలల్లోనే ప్రభుత్వం ఏర్పాటు చేసిన మన ఇది కూడా నారా చంద్రబాబు నాయుడు గారు, నారా నందమూరి తారక రామారావు గారే. మరి ఇలాంటి మహనీయులు ఈరోజు మన చోట ఎదురుగా లేకున్నా కూడా పరోక్షంగా వారిని మనం తలుచుకుంటూ ముందుకు వెళ్తున్నామని తెలుసుకుంటూ ప్రతి సంవత్సరం ఇలాగే ఇలాంటి జయంతులు ఎన్నో జరుపుకున్నారని కూడా మీకు అందరూ కోరుతూ, ఈరోజు ప్రజలు ఆనాడు ప్రజలు బాగుండాలని చెప్పి పార్టీ పెట్టారే తప్ప వేరే ఉద్దేశం లేదు. కనుక ఆయన అడుగుజాడల్లోనే మళ్ళీ ఈరోజు నడుస్తూ ప్రతి ఒక్క బడుగు బలహీన వర్గాలకు అండదండ ఉంటున్న పార్టీ ఏదైనా ఉందంటే ఒక తెలుగుదేశం పార్టీ. కనుక అందరూ మనం ఇక్కడ ఈ రోజు వచ్చిన వాళ్ళందరూ కూడా మనం ఒకటి గమనించాలి. ఈ రోజు మనం ఈ స్థాయిలో ఉన్నామంటే నందమూరి తారక రామారావు గారు పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ విషయాన్ని కూడా మేము అందరూ తెలుసుకున్నాం. కనుక అందరికీ కూడా జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాం. జై తెలుగుదేశం, జై తెలుగు.